Hi friends, welcome to VenMani Vlogs. Today recipe chegodilu. Chegodilu oil తీయకుండా క్రిస్పీగా రావాలంటే ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి త్రీ గ్లాసెస్ వాటర్ వేయాలి. వాటర్లో వాము, జీరా, వాము కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది, పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. సరిపడా సాల్ట్, కారం వేసి కొంచెం తెల్ల కాగనివ్వాలి. వాటర్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పిండిని తీసుకుంటాం. త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాము కదా, త్రీ గ్లాసెస్కి one one and half glass rice flour, one and half glass maida. పిండిని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇదే ప్రాసెస్ చేస్తే చెకోడీలు ఆయిల్ తీయవు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వాటర్లో కాస్త కలిస్తే సరిపోతుంది. పిండి అంతా బాగా వేడెక్కగానే గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి మనం కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేయండి, టూ స్పూన్స్.
ఆరిన తర్వాత బాగా కలపాలి. లమ్స్ లేకుండా చూసుకొని కలుపుకోవాలి. జంతికల గొట్టంలో అలా పొడవుగా కట్ చేసుకొని
బేబీ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తోన్న కీర్తి సురేష్ ఆ సినిమాలో అల్ట్రా గ్లామరస్ గా కనిపించబోతున్నారు.
పెట్టి
పై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి.
మనం చేతితో చెకోడీలు చేస్తే లేట్ అవుతుంది.
జీవితంలో చిరస్మరణీయంగా నిలిచిపోయే వివాహ వేడుకల కోసం.
అలా జంతికల గొట్టంలో పెట్టేసి మీకు చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తుంపుకొని అలా ఎడ్జెస్ రెండు కలిపేస్తే సరిపోతుంది. టైం కూడా ఎంతో టైం పట్టదు, ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. జంతికలు అలాగా పొడవుగా చేసుకొని జంతికల గొట్టంలో పెట్టి, ఇలాంటి జంతికల గొట్టం అయితే ఈజీగా ఉంటుంది, చేతులు కూడా నొప్పి ఉండదు. అలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కాగిన వెంటనే చిన్న అప్పాలాగా చేసి మేము దేవుడికి అనేసి అలా ఒకటి తీస్తాము. నెక్స్ట్ చెకోడీలు ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉండాలి, లేకపోతే మొదట వేసిన చెకోడీలు మాడిపోతాయి. మీకు డైరెక్ట్గా ఆయిల్లో అలా వేయడం రాకపోతే ఒక జాలీ గెరిటి తీసుకొని చెకోడీలు జాలీ గెరిట్లో పెట్టుకొని అలా ఆయిల్లో వదిలేయండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ కదలకుండా అలా ఉంచండి.
ఇవి వేగేటప్పుడు హై ఫ్లేమ్కి మార్చుకోవాలి. మొత్తం చెకోడీలు ఆయిల్లో వేయడం అవ్వగానే చెకోడీలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేకపోతే ఆయిల్ ఫ్లేమ్ తగ్గిస్తే చెకోడీలు ఆయిల్ తీస్తాయి. గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసి పక్క నుంచి మిగిలిన చెకోడీలు కూడా ఇలానే వేసుకుని కలర్ మారగానే తీసుకొని చెకోడీలు గుల్లగా వస్తాయి. అలా చెకోడీలకు మధ్యలో అలా హోల్లా ఉంటే బాగా క్రిస్పీగా ఉన్నట్లు. Thank you. నచ్చితే లైక్.